ఇక్కడ మీరు గమనిస్తే మన బంతి పూలు వేసానండి. సో గార్డెన్ ఇప్పుడే కట్ చేసాను చూడండి ఎంత హాయిగా ఉందో. నాటుకోడి ఫామ్కి రావడం ఏంటి, ఇక్కడ నేను ఇలా పట్టుకోవడం ఏంటి, అసలు నాకు చాలా ఆనందంగా ఉందండి. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో క్యాన్సర్తో చనిపోతే మన పిల్లలు ఎలా ఫాలో అవుతాయి, ఎలా ఫాలో అయిపోతున్నాయి అన్నీ కూడా మనం ఎట్లా నడుస్తాడు వచ్చేస్తున్నాయి చూడండి. లాగ్స్ అని తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారంట, ఎక్కడో ఫారెస్ట్ లాగ్స్ అని చెప్తున్నారు. అంతేనండి, లైఫ్ అంతా ఒక సైకిల్ అనమాట. చిన్నప్పుడు అంతా ఫారెన్ చూడాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా నాటుగుడ్లు అని చెప్పి. సో అవైతే తెచ్చుకోవడానికి రేపు అయితే ఫామ్కి వెళ్తున్నామండి. ఒక British రైతు అనమాట, చక్కగా ఫామ్ మనకు చూపిస్తానని చెప్పారు. సో రేపు అవన్నీ కూడా చక్కగా చూపిస్తాను. అలాగే ఈరోజు వచ్చి మన గార్డెన్ చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చింది కదండి, సమ్మర్ వస్తే మా ఆనందాలకి అయితే అంతులు అయితే ఉండవండి. ఎస్పెషల్లీ గార్డెన్ స్పేస్ వాడుకోవడానికి చూడండి, సమయాన్ని చక్కగా మొక్కలు నీళ్ళు పెట్టుకుంటాడు హాయిగా. సాయంత్రం ఒక one hour to two hours మేము గార్డెన్లో గడుపుతాం అనమాట. ఈ అవకాశం మటుకు సమ్మర్లోనే ఉంటుంది. అలాగే బయటికి వెళ్ళి ఆర్గానిక్ వెజిటబుల్స్ అవన్నీ తెచ్చుకుంటున్నాం. బట్ నాకు వీలైనంత వరకు ఈ సంవత్సరం నుంచి నేను కూడా పండించుకోవాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యానండి. ఈ రోజైతే చాలా నాటం నేను చైతన్య కూర్చొని ఆఫీస్ అయిపోయాక చాలాసేపు పనిచేసాం. అలాగే గార్డెన్ గ్రాస్ కూడా కట్ చేసామండి. సమ్మర్ వచ్చింది కదా, చక్కగా భలే ఉంటుంది అనమాట. ఇక్కడ బార్బిక్యూస్ చేసుకున్నా, అలాగే మనకు చక్కగా మొక్కలు కాయగూరలు ఇవన్నీ కూడా పండుతాయి కాబట్టి ఇంకా మన ఆనందం అంతా లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటుంది. సో నేను ఈ సంవత్సరం ఏం వేసానో ఏంటో మీకు చూపిస్తారండి. ఈ సంవత్సరం ఏంటంటే నా గోల్ మన నిత్యం వాడుకునేవే పండించాలి, తర్వాత ఫర్దర్ చూద్దామని అనుకున్నాను. సో ఈ మూడు మొక్కలు కూర టమాటాలు అనమాట. అలాగే మీరు ఇంకోటి గమనిస్తే మేము ఎక్కువ వెజిటేబుల్స్లో బీన్స్ ఎక్కువ తింటామండి. బాయిల్ చేసుకొని కానీ పోరియల్స్ కానీ ఇలా చేసుకొని బీన్స్ ఎక్కువ తింటాం అనమాట. అందుకు రెండు రకాల బీన్స్ వేసానండి. ఈ పోత వచ్చినాయి చూసారా, ఈ మూడు బ్రాడ్ బీన్స్ అనమాట. పెద్ద బీన్స్, లోపల గింజలు ఉంటాయి. సో చిక్కుడు గింజల్లా వండుకుంటాం కదా ఆ బీన్స్. తర్వాత పుదీనా, పుదీనా నేను ఎక్కువ వాడతానండి. చట్నీస్ కానీ బిర్యానీస్కి కానీ అన్నిటికీ వచ్చేటట్టుగా టూ వీక్స్కి పెద్ద కట్ట వస్తుంది నాకు. ఈసారి మొన్నే కోసాను అనమాట, మళ్ళీ ఒక టూ వీక్స్ పడుతుంది ఇది అవ్వడానికి. ఈ నాలుగు మామూలు మన ఫ్రెంచ్ బీన్స్ అనమాట. సో ఫ్రెంచ్ బీన్స్, అలాగే రెండు గులాబీ మొక్కలండి. ఇదివరకు వీళ్ళు ఉన్న వాళ్ళవే మొలిసినవి అవి, వాటిని జస్ట్ ట్రిమ్ చేశాను. దానికి ఫుల్ పోతొచ్చున్నదండి. ఏ కలర్ ఏంటో మనకి తెలియదు, రెండు సర్ప్రైజ్లే, ఏమొస్తాయో తెలియదు. ఇక్కడ మీరు గమనిస్తే మన బంతి పూలు వేసానండి. ఆగస్ట్ నుంచి పూజలు మొదలవుతాయి కదా, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇవన్నిటికీ సరే మనం ఎక్కడికి పరిగెట్టకుండా చక్కగా మన గార్డెన్లోంచి వచ్చేటట్టుగా నేను ఒక అర డజన్ మొక్కలు వేసానండి. ఇది ఒక కలర్, నేను అటుపక్క కూడా ఇంకొక అర డజన్ వేద్దాం అనుకుంటున్నాను. సో బంతి పూలు అయితే ఇవన్నమాట. అలాగే అటుపక్క ఏం వేసాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. అటుపక్క కూడా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే చాలా వేసాను. సో గార్డెన్ ఇప్పుడే కట్ చేశాను చూడండి ఎంత హాయిగా ఉందో. నాకు ఇంట్లో ఇలా గార్డెన్ ఇల్లు క్లీన్గా ఉంటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. రేపు ఎలాగో ఒక British రైతుని కలవబోతున్నాం కదా, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కొన్ని విషయాలు ఇంకా తెలుసుకుందాం. మనం ఇంకా కొంచెం ఇంకా కొంచెం మోతాదులో పెంచుకోవడానికి ట్రై చేసుకుందాం అనమాట. ఇంత పెద్ద స్పేస్ ఉంది కాబట్టి మనం ఏ అయినా థాట్స్ వర్కౌట్ చేయొచ్చండి ఇక్కడ. సో అదనమాట. ఇంకా సమ్మర్ వచ్చిందంటే గార్డెన్ స్పేస్ బాగా యూటిలైజ్ చేద్దాం. మేము చాలాసేపు నుంచి పనిచేస్తూ అలసిపోయి ఉన్నాం కదండి, కొంచెం రెస్ట్ తీసుకొని రేపు మార్నింగే బయలుదేరి వెళ్దాం.
మీకు చాలా రోజుల నుంచి చెప్పాను కదా ఫామ్కి అయితే తీసుకెళ్తానని. సో ఫైనల్గా అయితే ఈరోజు వెళ్దాము. వెదర్ కూడా చక్కగా బాగుంది, జాకెట్స్ అవసరం లేదు, పద్దెనిమిది డిగ్రీలు హాయిగా ఉందన్నమాట. ఆ ఫామ్ చూస్తే నేనే కాదండి, మీరు కూడా చాలా థ్రిల్ అవుతారనమాట. ఇంగ్లాండ్లో ఇంత మంచి మంచి ఫామ్స్ ఉంటాయా, సో ఇలా దొరుకుతాయా అని మీకు ఐడియా వస్తుంది అని చెప్పి నేను షూట్ చేస్తున్నాను అనమాట. సో అస్సలు లైక్ చేయకుండా వెళ్ళిపోతారండి. ఈరోజు అయితే ఒక యంగ్ British రైతునైతే కలవబోతున్నామండి. సో ఆవిడకి కూడా ఒక మంచి ఇన్స్పైరింగ్ స్టోరీ ఉందన్నమాట. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో క్యాన్సర్తో చనిపోతే, సో అప్పటి నుంచి ఆవిడ రీసెర్చ్ చేయడం మొదలుపెట్టిందంట. మనం తాగే నీరు నుంచి ప్రతిదీ పీల్చే గాలి అన్నిటిలోని మన క్యాన్సర్ని ఎఫెక్ట్ చేసేవి ఉంటున్నాయి అని తెలుసుకొని ఆవిడ అలా ఆర్గానిక్ ఫార్మింగ్లోకి షిఫ్ట్ అయిందంట. సో ఆవిడ పేరు లారా. సో ఆవిడ మనకి ఫామ్ లోపలికి వెళ్ళి అన్నీ చూపిస్తానని చెప్తున్నారు. ఫామ్ అంతా నడుచుకుంటూ వస్తున్నామండి. గుర్రాలు ఉన్నాయో పక్కన, లామా అని సౌత్ అమెరికన్ బ్రీడ్ అండి, అవి కూడా కొంచెం అల్పాకా సాట్లా ఉంటాయి. సో అవి చూసాము. అటుపక్క ఇంకా యాపిల్ ట్రీస్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం మెయిన్ వచ్చింది నాటుగుడ్ల గురించి కదా, నాటుకోడుల గురించి. నేను నాటుకోళ్ళు చూసి చాలా రోజులు అయ్యింది. సో ఇప్పుడైతే దాని ఎంట్రన్స్ అండి. చూడండి అసలు కళ్ళుకి చూడండి అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ అనమాట. రోడ్డు మీద కూడా వచ్చేస్తూ ఉంటాయి. సమయం చూడు, వావ్. నాటుకోడి ఫామ్కి రావడం ఏంటి, ఇక్కడ నేను ఇలా పట్టుకోవడం ఏంటి, అసలు నాకు చాలా ఆనందంగా ఉందండి. చక్కగా మన కళ్ళ ముందు ఇవన్నీ పెరుగుతున్నాయి అన్నమాట. సో ఇంత organic eggs మనం కొనుక్కోవడానికి మేము ఇంత దూరం వచ్చాం. దట్టు ఏంటంటే మేము ముందర చెప్తాం అనమాట లారాకి, ఇలా రేపు వస్తున్నామంటే ఫ్రెష్ ఎగ్స్ తీసి ఉంచుతారు. సో అవి నెల రోజులు చెక్కు చెదరకుండా ఉంటాయండి. చక్కగా ఇలా కోడులు మేకలు ఎత్తుకోవడం చూస్తాను కానీ నేను ఎప్పుడూ హ్యాండిల్ చేయలేదండి. బట్ ఇలా దగ్గరగా నేచర్కి దగ్గరగా బతుకుతూ చక్కగా ఇలా అన్నీ మనకి ఏదైతే న్యాచురల్గా దొరుకుతాయో అవి తింటూ హెల్తీగా ఉండాలనేది మా కాన్సెప్ట్ కాబట్టి మేము ఇంత దూరం వచ్చాం అనమాట ఈ ఎగ్స్ తీసుకోవడానికి. సో ఈ సౌండ్ ఎన్వైర్న్మెంట్ వైబే వేరండి. మన పిల్లలు ఎలా ఫాలో అవుతాయి ఎలా ఫాలో అయిపోతున్నాయి అన్నీ కూడా మనం ఎటు నడుస్తాడు వచ్చేస్తున్నాయి చూడండి. భలే ఉందబ్బా. సమయం ఎంత బాగుందో కదమ్మా. ఏ భలే వచ్చేస్తున్నాయి చూడరా, చూడు అమ్మ వెనకాల వచ్చేస్తున్నాయి అన్నీ బాగున్నాయి. యా చూడు, మన పల్లెటూరులో ఒక పొలంకి వస్తే ఎలా ఉంటుంది, కోళ్ళు పక్కన, పంట పొలం ఒక పక్కన, ఇలాగ ఆవులు బర్రెలు అన్నీ ఉంటాయి చూస్తారా అలా అన్నమాట. సో ఈవిడ ఇవన్నీ కలిపి ఒక హ్యాండిల్ చేసి ఈ పొలంలో ఉంటున్నారనమాట ఆ లారా అన్న ఆవిడ. సో ఆవిడ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి, మనం ఏం అడిగినా సరే చెప్తున్నారు. సో ఇలా ఒకసారి పర్మిషన్స్ ఇవ్వరు, ఇంత మంచి ప్లేస్ ఉంటుంది మనకు చూపించడానికి అవకాశం ఉండదన్నమాట. బట్ ఈ రోజు అయితే మటుకు డీప్గా లోపలంతా వెళ్ళి చూస్తుంటే నాకే చాలా ఆనందంగా ఉందండి. టూ వీక్స్కో త్రీ వీక్స్కో ఒకసారి వస్తాం, హాయిగా ఆవిడకి చెప్తాం, ముందు రోజు పెట్టిన చక్కగా పక్కన పెడుతుంది, తీసుకుని వెళ్ళిపోతాం అనమాట. అవి చాలా బాగుంటాయండి. వేస్తే గుడ్డ వేస్తేనే అట్లా సొన పచ్చ పసుపు వేసినట్టు ఉంటుంది అనమాట. మీరు ఆమ్లెట్ వేసుకుంటే ఏదో పసుపు వేసుకుని ఆమ్లెట్ వేసుకుంటామేమో అనిపిస్తుంది, అంత బాగుంటాయి గుడ్లు.
సో ఫామ్ ఇంకా చాలా ఉందండి. సో వీళ్ళు ఈ లాగ్స్ అని తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారంట, ఎక్కడో ఫారెస్ట్ లాగ్స్ అని చెప్తున్నారు. సో వెళ్ళి చూద్దాం లోపల వరకు, ఆవిడ ఫాలో అవుదాం. సమయం రారా బాబు. ఇలా కొద్దిసేపు ఇలా పొలంలో గడిపితేనే అనిపిస్తుందండి, ఒక రిటైర్మెంట్కి ఒక అర ఎకరం పొలం అన్నా కొనుక్కొని మనకు నచ్చిన చక్కగా ఇలా కొన్ని కోళ్ళు పెంచుకుంటూ, ఒక ఆవు పాలు, మన స్వచ్ఛమైన ఆవు పాలు చక్కగా పిండుకునేలాగా ఒక ఆవును పెట్టుకోవడం, కొన్ని కూరగాయలు పండించుకోవడం, ఇలా హాయిగా గడిపితే, ఇలా రిటైర్ అయిపోతే చాలా లైఫ్ అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అరెకరమైన ఫామ్ అమర్చుకొని ఉంచుకోవాలి మనం రిటైర్మెంట్కి. ఇలాంటి లైఫ్ గడిపితే రిటైర్మెంట్లో కొత్తగా ఉంటుంది మనకి, ఏం తెలియని నేర్చుకుంటుంటా ఉంటాం, అలాగే నేచర్ దగ్గరగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. నాకు పొలంతో కనెక్షన్ ఏంటి అంటే, అసలు నాకు పొలం ఏమీ తెలియవండి, ఫార్మింగ్ ఇవన్నీ ఏమీ తెలియవు అనమాట ఇండియాలో. బట్ ఏంటంటే ఒక్కసారి సంవత్సరంలో ఒకసారి వనభోజనాలకు మటుకు ఎవరో ఒకరు ఎవరికైతే పొలాలు ఉన్నాయో వాళ్ళు ఇన్వైట్ చేసేవారు. సో అలా వెళ్ళేవాళ్ళం. సో వాళ్ళు పొలాలకి వెళ్ళినప్పుడు కొన్ని చెట్లేమో దబ్బకాయలు, నిమ్మకాయలు, అనారెంజులు, ఇలా చాలా ఉసిరికాయ చెట్లు, మామిడికాయ చెట్లు రకరకాలుగా ఉండేవి కదా. అప్పుడు చాలా బాగా అనిపించేది అనమాట. అబ్బా అన్నీ వీళ్ళకి ఫామ్లోంచి వస్తాయి కదా, భలే ఉంది కదా అని అనిపించేది. నాకు మా మమ్మీ ఒక చిన్నప్పుడు ఒక స్టోరీ చెప్పేదన్నమాట. వాళ్ళు చిన్నప్పుడు సెలవులకి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తే వాళ్ళ తాతయ్య పొలంకి తీసుకెళ్ళి అప్పుడే పండించిన వేరుశనగ దాంట్లోంచి తీసి తంపడికాయల్లాగా అక్కడే గడ్డితో పెట్టి కాల్చి ఇచ్చేవారంట, పైనుంచి ముంజికాయలు దించేవారు. ఇవన్నీ మన మమ్మీ వాళ్ళ ఏజ్ వాళ్ళకి చాలా నార్మల్, మా ఏజ్కి ఒక స్టోరీస్లా అయ్యాయి అనమాట. మమ్మీ వాళ్ళు చెప్తే అవునా అలా బా అలా ఉంటుందా అని. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ చూడొచ్చేమో మరి, ఎలాగో మనం పొలం కొనుక్కుంటే ఇవన్నీ చేయొచ్చులేండి, ఏదైనా ఎప్పుడైనా చేయగలం. సో అలాంటి ఎక్స్పీరియన్స్ ఇవన్నీ పొందాలి అంటే మనకు ఒక చిన్న పొలం ఉంటే భలే అనిపిస్తుంది అనమాట. అంతేనండి, లైఫ్ అంతా ఒక సైకిల్ అనమాట. చిన్నప్పుడు అంతా ఫారెన్ చూడాలి, ఫారెన్కి వెళ్ళాలి, లేకపోతే పెద్ద పెద్ద సిటీస్ చూడాలి, ఇవన్నాలే. అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఏది మన పాడి పంట పొలం ఇలా ఉంటే బాగుంటుంది, ఒక ఎద్దుల బండి ఉంటే బాగుండు, ఇలా ఉండాలి అని అనిపిస్తుంది. లైఫ్ మన దగ్గర ఏది ఉందో అది కాకుండా అదర్ ఇంకోటి ఏదైనా ఉంటే చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి అనిపిస్తుంది. బట్ ఉన్నది ఒకటే లైఫ్ అండి, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి. చూసాం ఈ లైఫ్ చూసాం, సిటీస్ చూసాం, పాస్ట్ లైఫ్ చూసాం. సో అలాగే మనకి ఆ ఫార్మింగ్ లైఫ్
Amma, Amma, this is so tasty.
అవునమ్మా, అలాగే మనం రిటైర్ అయిపోయాక మంచిగా ఒక రైతు కింద అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. సో అది చూస్తున్నాం కదండి, అది ఫారెస్ట్ స్కూలింగ్ అనమాట. సో లారాతో అలా మాట్లాడుతుంటే లారా ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పిందండి. సో ఇక్కడ మీ పిల్లలు స్కూల్కి ఎక్కడికి వెళ్తారు, ఎలా చదువుకుంటారని అడిగాం అనమాట. అడిగితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళరు, హోమ్ స్కూలింగ్ చేస్తానని చెప్పింది. హోమ్ స్కూలింగ్ అంటే కాదు, ఫారెస్ట్ స్కూలింగ్ అని ఉంది మాకు, ఇది బిల్డ్ చేస్తున్నాం, ట్రైనీస్ తెచ్చుకుని వాళ్ళు టీచ్ చేస్తాం అని చెప్తుంది అనమాట. అసలు ఫారెస్ట్ స్కూలింగ్ అంటే ఏంటి ఇవన్నీ అడిగితే లారా చెప్పింది, ప్రతి కిడ్ యూనిక్ కదండి. నార్మల్ ట్రెడిషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయంటే మన ఇండస్ట్రియల్ రెవల్యూషన్ టైంలో ఒక ఇండస్ట్రీకి సరిపడా స్కిల్ సెట్ డెవలప్ చేసేటట్టుగా ఒక ఎంప్లాయీని తయారు చేసేవారు ఆ స్కూల్స్లో. ఆ కరికులం అలాగే ఉండేది, మ్యాథ్స్, క్యాలిక్యులేషన్, సైన్స్, సోషల్, ఇలా ఒక కరికులం డిజైన్ చేశారనమాట. సో అలా కాకుండా ఈ ఫారెస్ట్ స్కూలింగ్లో ఏంటంటే ప్రతి చైల్డ్కి ఒక యూనిక్ క్యాపబిలిటీస్ ఉంటాయి, యూనిక్ స్కిల్ సెట్స్ ఉంటాయి. సో ఆ కిడ్కి అవసరమైన క్యాపబిలిటీస్ని బయటికి తీసుకురావడం, కాన్ఫిడెంట్గా వాళ్ళు రైజ్ చేయడం అన్నది ఈ స్కూలింగ్లో తెలుస్తుంది అనమాట. అదేంటో గెస్ చేయండి, అది హనీ బీస్ బీ హైవ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ హనీ బీస్ని పెంచుతారండి, పాలినేషన్ గురించి ఇవన్నీ కూడా, పళ్ళు పూలు బాగా కాయాలని చెప్పి. సో దాని దగ్గర వరకు అయితే వెళ్ళను, మన రిస్క్ అనమాట, కొంచెం ఏమైనా కొడతాయి కదా. బట్ ఇది కూడా ఉందన్నమాట. ఇలా ఇలా లోకల్స్ని కలిసినప్పుడు చాలా చాలా మంచి విషయాలు తెలుస్తాయండి మనకి. టాప్ లేయర్లో చూసి ఇంగ్లీష్ వాళ్ళు వీళ్ళకి ఫ్యామిలీస్ ఉండరు, ఎవరితో ఎక్కువ కలవరు, ఏ పిల్లలతో సంబంధాలు ఉండవు అని అనుకుంటారు కదా. ఒక స్టోరీ చెప్తాను మీకు. మేము ఆస్ట్రియాకి ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఒక ఏబిఎన్పి తీసుకున్నాం అనమాట, ఒక అపార్ట్మెంట్. ఈవినింగ్ అంతా ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత బాల్కనీలో కూర్చుంటున్నాం అనమాట. కూర్చుంటే మంచి వాసనలు వస్తున్నాయండి. అబ్బా ఇక్కడెవరు ఇంత మంచి మంచి వంటలు చేస్తున్నారు, ఇంత మంచి వాసనలు వస్తున్నాయని చెప్పి చూస్తే పక్కన వాళ్ళు, పక్క ఫ్లాట్ వాళ్ళు అనమాట, మంచిగా డైనింగ్ టేబుల్ అరేంజ్ చేసుకున్నారు ఈవినింగ్ డిన్నర్కి. ఆ ముసలావిడ ముసలాయన ఇద్దరు ఉన్నారు, వాళ్ళు వంట చేసి మనవలకు పెడుతున్నారనమాట చాలా. అప్పుడు మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ ఇంగ్లాండ్లో పుట్టి పెరిగిన వాళ్ళు యూరోప్లో ఆస్ట్రియాలో ఒక హాలిడే హోమ్ కొనుక్కొని, వారికి కొడుకు కూతురు అంట, వాళ్ళు వర్క్ చేసుకొని బిజీగా ఉంటారు కాబట్టి కొడుకు పిల్లల్ని కూతురు పిల్లల్ని తీసుకొని హాలిడేకి వచ్చారనమాట. ఆ పిల్లలు ఎంత ఆనందంగా ఉన్నారో, వాళ్ళు మాకు ఎన్ని ప్లేసెస్ చెప్పారో, రేపు ఆ ప్లేస్ చూడండి ఈ ప్లేస్ చూడండి అని. తర్వాత రోజు మళ్ళీ మాకు బాల్కనీలో నాక్ చేశారనమాట, మీరు వెళ్ళారా ప్లేసెస్ చూసారా అని. సో అలా ఉంటాయండి ప్రేమలు. ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలామంది ఉంటారు, పిల్లల్ని చక్కగా ప్రేమించిన వాళ్ళు, మనవాళ్ళు చూసుకునే వాళ్ళు. పాపం పిల్లలకి టైంలు ఉండవు కదా, వీళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళు. సో మనవాళ్ళు తీసుకొని ట్రావెల్కి వెళ్ళడం, చూడడం అవి కూడా చాలా ఉంటాయన్నమాట. సో అలా లోకల్స్ని కలిసినప్పుడు మనకు తెలుస్తాయి వాళ్ళ ప్రేమాభిమానాలు ఎలా ఉంటాయి. చూడండి, లోరా నుంచి ఏమో మన ఫారెస్ట్ స్కూలింగ్ నేర్చుకున్నాం, అక్కడ ఆస్ట్రేలియాలో చూడండి, ఓ మన వాళ్ళు ఇంత బాగా తిప్పుతారా, ఇంత బాగా చూసుకుంటారా, ఇన్ని రకాలు వండి పెడతారా అని చెప్పి అనుకున్నాం కదా. సో అలా మనకి వాళ్ళ కల్చర్లో మనం ఉంటే అవన్నీ మనకు అర్థమవుతాయి అన్నమాట. ఇదంతా కూడా వెజిటబుల్స్ పండించే ప్లేస్ అన్నమాట. స్టీవెన్ ఒక అతను ఉన్నారంట, ఆయన రైతు. ఇక్కడ అంతా పండించుకొని మన లోకల్ మార్కెట్స్ జరుగుతాయి చూసారా, వెజిటబుల్ మార్కెట్స్. వెజిటబుల్ మార్కెట్స్లో ఆర్గానిక్ వెజిటబుల్స్ దొరుకుతాయి, చాలా చక్కగా దొరుకుతాయి, చక్కగా పండించినవి తీసుకొచ్చి అమ్ముతారని చెప్తాను, మీకు చాలాసార్లు చెప్పాను, మీకు గుర్తు ఉంటే. సో అలా తీసుకెళ్ళి లండన్ తీసుకెళ్ళి అమ్ముతారంట. బాగున్నాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే సాలెడ్ లీవ్స్ ఎక్కువ ఉన్నాయి. సో వీళ్ళు ఎక్కువ అయితే తింటారు కదా, కేల్, పినచ్, ఇంకా రకరకాల సాలెడ్ లీవ్స్ అయితే ఉన్నాయన్నమాట. గార్లిక్ ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ ఆర్గానిక్గా పండించింది. ఈ మడంతా తయారు చేస్తున్నారంట, జస్ట్ డిగ్ చేయకుండా టాప్ లేయర్ కంపోస్ట్ చేసి వదిలిపెట్టారంట. ఇది అయిపోయాక సో ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు మళ్ళీలో కూడా వేస్తారనమాట ఈ సమ్మర్కి.
And you have to get them before the magpies do, because the magpies do like a cherry. And I hear them on my roof going tap, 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 tap. And then I have to rush out To try and scare them off before they eat all the cherries off the bush.
Laura అంతా కూడా బాగా వివరంగా చూపించిందండి చక్కగా. ఇది ఇరవై ఆరు ఎకరాలంట. అన్నీ కూడా చూసాం అనమాట. అక్కడ కోళ్ళంతా ఏరియా చూసాం కదా, అక్కడ గుర్రాలు చూసాం, ఫ్రూట్స్ చూసాం, వెజిటబుల్స్ చూసాం, అన్నీ చూసాం కదా. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈరోజు మాకు అసలు మైండ్ అంతా కూడా ఫుల్గా పొలంతో నిండిపోయింది. ఇంటికి వెళ్ళాక డ్రీమ్స్ కూడా అలాగే ఉంటే ఒక రెండు రోజులు ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. ఎలా అయినా నేచర్కి ఆ పవర్ ఉందండి. చక్కగా ఇందులో ఉంటాయి, వాళ్ళకి ఇంకేం అక్కర్లేదు. పళ్ళు, కూరగాయలు, గుడ్లు అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. భలే అనిపిస్తుంది. మీకు బయట ఒకటి చూపిస్తాను. ఒక చిన్న బాస్కెట్ పెడతారనమాట. ఆ బాస్కెట్లో గుడ్లు పెడతారండి. ఎవరు ఎన్ని తీసుకున్నారో న్యా అక్కడ ఎవరు కౌంటర్ ఉండదు, మనిషి ఉండరు, ఏమీ ఉండరు. మనం ఎన్ని గుడ్లు తీసుకున్నామో మనమే న్యాయంగా అక్కడ డబ్బులు పెట్టేసి తీసుకుని వెళ్ళిపోవడమే అనమాట. సో అది కూడా నాకు భలే అనిపించిందండి, బాగుంది. ఇక్కడ ఇదే కాదు, పక్కన కూడా ఇంకా వెజిటబుల్ ఫార్మ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. సో నెమ్మదిగా ఒక్కొక్క వారం ఇప్పుడు మనకి ఏది అవసరం ఉంటే అవి తీసుకోవడానికి వస్తాం అనమాట. మాకు వీలైనంత వరకు ఇలా లోకల్ ఫార్మ్స్లో తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నామండి. నాకు ఒకటి అనిపించింది ఏంటి అంటే, మనకి ఏదైనా నేర్చుకోవాలి, మనం ఏదైనా చెయ్యాలి, ఇలా ఆరోగ్యం మార్చుకోవాలి, లేకపోతే ఇంకోటి ఏదైనా మార్చుకోవాలి అని అనుకుంటే నేచర్ దానికి దానిగా సపోర్ట్ చేస్తుంది అనమాట. యా, మనం ముందర నిన్న లారాకి చెప్పాం అనమాట, మాకు టెన్ ట్రేస్ కావాలి అని చెప్పి. సో అవన్నీ రెడీ చేస్తుంది ఆవిడ. సో క్రాక్స్ ఉన్నాయా లేదా అని చెప్పి ఈ కార్డ్బోర్డ్లో పెట్టి ఇస్తున్నారనమాట. సో ఎప్పుడు కూడా ఒకటే సైజు రావండి మనకి ఎగ్స్, మిక్స్డ్ సైజ్ వస్తాయన్నమాట. ఈ గుడ్డు చూస్తే చాలా చిన్నగా ఉంది, ఇది చాలా పెద్దగా ఉంది. చిన్నవి పెద్దవి అన్నీ కలిపి వస్తాయన్నమాట. ఈ ఫామ్ దొరికాక మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అబ్బా మంచి గుడ్లు తింటున్నాం, రోజు తింటున్నప్పుడల్లా ఎంత ఆనందం వచ్చేస్తుందో అనమాట. సో ఫైనల్గా అయితే మా గుడ్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని అన్నదానికి సరే ఇదన్నమాట. సో గుడ్లు అయితే అన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోదామండి. ఇక్కడ ఇంకా చిన్న చిన్న స్టోర్స్ ఉంటాయన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కాలీఫ్లవర్లు, క్యాబేజీలు ఇవన్నీ కూడా ఫ్రెష్గా క్యారెట్స్ అక్కడే గ్రో చేసి అక్కడే అమ్ముతారు. అవన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాం. సో టైం అంతా ఇక్కడే అయిపోయింది అనమాట, మాకు తెలియకుండా ఫైవ్ థర్టీ అయిపోయింది. సో నాకు తెలిసి మిగతా ఫార్మ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటారు. బట్ ఇంకా సార్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా, ఇంకా సమ్మరే కదా ఫోర్ మంత్స్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మిగతా ఫార్మ్స్ అన్నీ కూడా చూపిస్తానన్నమాట. కాలీఫ్లవర్లు, క్యాబేజు, క్యారెట్స్, ఇంకా గ్రీన్స్ చాలా ఉంటాయండి. అవి మనకి అక్కడ గ్రో చేసి అక్కడే అమ్మేస్తారనమాట. అవి కూడా నాకు చాలా బాగా అనిపించాయి. సో నెక్స్ట్ టైం చూపిస్తాను. అలాగే Farm Details ఇవన్నీ అడుగుతారు కదా, మీకు దగ్గరలో ఎక్కడ organic eggs దొరుకుతాయని ఫార్మ్స్ కొడితే అక్కడ దొరుకుతాయండి. ఇంత దూరం వచ్చి మేము ఎక్కడో చోట ఉంటున్నాం, సో ఇది అందరికీ వైబుల్ కాకపోవచ్చు అనమాట. సో మీకు దగ్గరలో ఉన్న చోట మీ నియర్ బై organic eggs అని కొట్టండి ఫార్మ్స్, గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు మంచి ప్లేస్ రీడైరెక్ట్ చేస్తుంది. సో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో అలా కూడా తెచ్చుకోవచ్చు. లేదు అంటే అవన్నీ కుదరట్లేదు అంటే మీకు Asda, Tesco, Sainsbury, Marks and Spencers అన్నిటిలో కూడా పాస్చరైజ్డ్ ఎగ్స్ అంటే మీకు దొరుకుతాయి అనమాట అక్కడ కూడా. సో అలా కూడా తీసుకోవచ్చు. ఎగ్స్ అనేది గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్. ఇలా organic eggs తీసుకుంటే అదొక అద్భుతం అనమాట. సో అందరూ కూడా మీ డైట్లో ఎగ్స్ ఇంక్లూడ్ చేసుకొని ట్రై చేయండి. పిల్లలకి పెట్టండి, వాళ్ళ బ్రెయిన్ ఇంకా షార్ప్గా బాగుంటారనమాట. సో అదండి ఈరోజు అయితే వీడియోలో చక్కటి farm visit చేసాం. అలాగే లారా దగ్గర నుంచి ఫారెస్ట్ స్కూలింగ్ గురించి కూడా తెలుసుకున్నాం. సో మంచి విషయం అయితే చాలా బాగా అనిపించింది అనమాట. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.